శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. ఈరోజు అంశం ఏమనగా అంటే పల్లెటూరులో పంచాంగం. ముఖ్యంగా పల్లెటూరులో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వారు నన్ను అడిగే ప్రశ్న ఏమనగా అంటే, అయ్యా స్వామి, మేము వ్యవసాయం పనులు చేస్తూ ఉంటాం కదా, మరి ఈ సంవత్సరము మా పేరు మీద ఎవరికైతే బాగుంది, వ్యవసాయం అనేది ఎవరి పేరు మీద మేము సాగుబాటు చేయాలి? సాగుబాటు అనగా ఇక్కడ తెలంగాణలో వాడుక భాష, ఎవరైతే వ్యవసాయాన్ని మొదలు పెడతారో అందులో భాగంగా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి పేర్లు నాకు చెప్పడం జరుగుతుంది. అందులో ఎవరికి గ్రహస్థితి బాగుంది, ఎవరికి ఈ సంవత్సరము వ్యవసాయ పరంగా అనుకూలత ఉన్నది, ఎవరైతే దానికి పనికి వస్తారు, దానిని నేను చూడడం జరుగుతుంది. అందులో గురువు మంచి స్థానంలో ఉన్నాడా, బుధుడు మంచి స్థానంలో ఉన్నాడా, శని మంచి స్థానంలో ఉన్నాడా, ఈ విధంగా ఎవరికైతే వ్యవసాయం సాగుబాటు చేస్తున్నారో అట్టి వ్యక్తికి ఆ యొక్క గ్రహచారం అనేది అంతా కూడా సవ్యంగా ఉంది అన్నట్లయితే, అయ్యా మీరు ఫలానా వ్యక్తి మీద మీరు వ్యవసాయం అనేది సాగుబాటు చేసుకోండి, చేసినట్లయితే మీకు ఆ యొక్క పంట అనేది లాభసాటిగా సాగుతుంది, మంచి దిగుబడి వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా పల్లెటూరులో రకరకాలుగా పంచాంగం అనేది మెరుగులో ఉంటుంది. ఎందుకు అంటే హైదరాబాదు సిటీ ఏరియాలో ఉండేటువంటి వారికి, పల్లెటూరులో ఉండేవారికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పంచాంగం పరంగా నడుస్తుంది. అదే సిటీ పరంగా చూసుకున్నట్లయితే ఎవరి పనులలో వారు ఉంటారు, కేవలం పండుగలు మాత్రమే జరుపుకుంటారు. కానీ ఇక్కడ ప్రతి విషయము కూడా పంచాంగంతో ముడివేసుకొని జరుగుతుంది. అంతేగాక వ్యవసాయంలో ఎన్నో రకాల పనులకు పంచాంగాన్ని ముఖ్యంగా వ్యవసాయదారులందరూ కూడా దీని ద్వారానే పంట అనేది సాగుబాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సంవత్సర రీత్యా మనకు ఉగాదిలో ఎప్పుడైతే పంచాంగం చెప్పడం జరుగుతుందో ఆ సమయంలో ప్రజలు, అయ్యా అయ్యగారు, ఈ సంవత్సరము పంట ఏది దిగుబడి బాగా ఇస్తుంది, వరి వేసుకోవచ్చునా, పత్తి వేసుకోవచ్చునా, మరి కంది వేసుకోవచ్చునా, నువ్వులు వేసుకోవచ్చునా, ఈ విధంగా అన్ని పంటల గురించి తెలుసుకున్నాకనే ఈ సంవత్సరము వారు పంట అనేది మొదలు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నా నుంచి ప్రజలు ఎవరైతే ఇక్కడ నా పల్లెటూరు ప్రాంతంలో ఉన్నవారు నా నుంచి వారు వ్యవసాయం అనేది సాగుబాటు చేసుకుంటూ వస్తూ మంచి దిగుబడిని పొందడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.